నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ఒక కొత్త గెస్ట్ ఈరోజు మన ఛానల్ కి రావడం జరిగింది తన పేరు అవినాష్ దాస్ ఆయన ఒక ఆస్ట్రాలజర్ మాట్లాడడం అవినాష్ గారు నమస్తే అండి నమస్కారం అండి అవినాష్ గారు మేనిఫెస్టేషన్ అనేది వింటూనే ఉన్నాం ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువగా వింటూ ఉన్నాం ఇలా మేనిఫెస్ట్ చేసుకోండి మీ కోరికను నిర్మించుకోవటం ఏంటో ఒకటే మేనిఫెస్ట్ చేసుకోవడం కదా అసలు మీరేం చెప్తారు మేనిఫెస్టేషన్ని మీరు ఎలా చూస్తారు మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ టెక్నిక్స్తో మనం మన కోరికను నిర్మించుకున్న తర్వాత కోరికను సాకారం చేసుకోవటం సాధ్యపడేటటువంటి అంశమేనా మీరేం చెప్తారు మేనిఫెస్టేషన్ అనేది చాలా స్ట్రాంగ్ వర్డ్ అండి అది ఎవరు పడితే వాళ్ళు చేయలేరు మీకు వన్ పర్సెంట్ డౌట్ ఉన్నాది అవడండి మేనిఫెస్టేషన్ అదైతే గ్యారెంటీ ఇస్తున్నా కూడా డౌట్ డౌట్ అనేది పెట్టుకోకూడదు పెట్టుకోకూడదు ఉన్నా ఇప్పుడు నేను కలేజా సినిమాలో నువ్వు అనుకుంటే అయిపోతా స్వామి అంటాడు అనుకోవాలి చాలా గట్టిగా అనుకోవాలి చాలా సీరియస్గా అనుకోవాలి ఇప్పుడు నేను ఒక కార్ కొనాలనుకొని మేనిఫెస్ట్ చేశాను అనుకోండి ఫస్ట్ నేను కార్ షోరూమ్ వెళ్ళి ఎస్టిమేషన్ స్లిప్ తెచ్చుకోవాలి లేకపోయినా అంతేనా అంతే ఎస్టిమేషన్ స్లిప్ తెచ్చుకోవాలి ఒక కీ చైన్ కొనుక్కొని నా ఆరాధ్య దేవుడి దగ్గర పెట్టాలి ఒక కార్ బొమ్మ కొనుక్కోవాలి నేను కారులో పెట్టే టిష్యూ పేపర్లు వెళ్ళి బయటకు వెళ్ళి కొనుక్కురావాలి నేను కార్లో డిక్కీలో వాటర్ బాటిల్స్ పెట్టుకుంటాను ఆ వాటర్ బాటిల్స్ కొనుక్కురావాలి నువ్వు అది వస్తుంది అని గట్టిగా నమ్మేయాలి నువ్వు నమ్మకపోతే నువ్వు నమ్మితే ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్ ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్ నమ్మకపోతే ఏది జరగదండి చాలా కష్టం యాక్చువల్గా మేనిఫెస్టేషన్ టెక్కింగ్ అవుట్ అవ్వదు ఓన్లీ పర్సెంట్ కి అవుట్ అవుతుంది సీక్రెట్ అనే బుక్ నుంచి బాగా పాపులర్ అయింది రోండా బ్రైన్ గారు అని రాశారు విరాట్ కోహ్లీ గారు దాన్ని బాగా పాపులర్ కూడా చేశారు ఆ బుక్ ని అతను క్రికెటర్ పెద్ద క్రికెటర్ అవుతుందామని మేనిఫెస్ట్ చేశాడు మేనిఫెస్టేషన్ తో పాటు పని కూడా చేశాడు అతను కూడా ఉంది హార్డ్ వర్క్ కూడా ఉంది మీరు ఇప్పుడు ఒక కార్ కొంటున్నారంటే ఎలా కొనబోతున్నారు అనేది కూడా డిసైడ్ చేసి పగలు రాత్రి దానికోసం కష్టపడాలి ఊరికే అనుకుంటే అవదు రాస్తే అవదు సబ్ కాన్షియస్గా నడుస్తూ ఉండాలి మనతో పాటు లోపల ఒక సినిమా నడుస్తూ ఉండాలి దాని మీద నేను కార్లో యాదగిరి గుట్ట వెళ్తున్నాను మా ఫ్రెండ్స్ ఇమాజినేషన్ ఉండాలి కారు జస్ట్ ఒక కార్ ఒకటే కాదు మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయొచ్చు చాలా బలంగా నమ్మాలి అది ఇప్పుడు మేనిఫెస్ట్ చేసేది అనేది మన మీద ఉంటుంది బేసిక్గా మనం ఫస్ట్ అసలు మనని అడగాలి మనకు అది ఎందుకు కావాలని క్లారిటీ ఉండాలి ఒక క్లారిటీ ఉండాలి ఇఫ్ ఇట్ ఈస్ వర్త్ దెన్ ఓన్లీ ప్లీజ్ మేనిఫెస్ట్ ఊరికే చాలా మంది ఇంట్లో కూర్చొని ఏముంది లేబో సరదాగా మేనిఫెస్ట్ చేస్తాము యూట్యూబ్లో వీడియో చూసాం కదా అనేది అట్లా కాదండి నీకు సీరియస్గా దాని అవసరం ఉంది నీకు సీరియస్గా అది కావాలి నువ్వు ఎలా అయినా దాన్ని సాధించాలి అని డిసైడ్ అయిన తర్వాత మొత్తం నువ్వు ప్రతి పాయింట్ అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నీకు ఎందుకు కావాలి నువ్వు దానికోసం ఏం చేస్తావు అనేది మొత్తం రాసుకోవాలి నువ్వు ఫస్ట్ రాసుకొని ప్లాన్ ఆఫ్ యాక్షన్ స్టార్ట్ చేయాలి నువ్వు వన్ బై వన్ వన్ బై వన్ వన్ బై వన్ స్టెప్ చేసి చేయాలి ఇంకోటి అది సాధ్యం అవుతుందా అసలు నా వల్ల ఇప్పుడు ఇవాళ ఈ స్టేజ్ లో నా వల్ల సాధ్యం అవుతుందా నాకు అవసరం ఉంది సరే నా వల్ల సాధ్యం అవుతుందా అవుతుంది అని గట్టి నమ్మకం పెట్టుకోవాలి ఫెయిత్ హోప్ ఎవ్రీథింగ్ మోస్ట్ ఇంపార్టెంట్ రాహు గ్రహం అంటే రాహు ఏదైతే లేదో దాన్ని తీసుకొచ్చి ముందు పెట్టడం మాయా ఇమాజినేషన్ అనేది కాబట్టి మీరు రాహు బ్లెస్సింగ్స్ తీసుకోవాలి ఎట్లా అండి రాహు బ్లెస్సింగ్స్ తీసుకోవడం అంటే అసలు రాహు బ్లెస్సింగ్స్ తీసుకోవడం అంటే చాలా సింపుల్ అండి నవగ్రహాల గుడికి వెళ్ళి మీరు రాహుని పూజించాలి దశ మహావిద్యలో చిన్న మస్త దేవత ఆరాధన చేయాలి మూల మంత్రాలు బీజ మంత్రాలు ఇవన్నీ చదవాలి అరిటీ మెయింటైన్ చేస్తూ దాన్ని ఇమాజిన్ చేసుకోవాలి ఇప్పుడు కార్ వస్తుంది దాంట్లో మనం ఎంజాయింగ్ ఇట్ అనేది ఇమాజినేషన్ మేనిఫెస్టేషన్ ఇంకో పర్యాయ పదం ఇమాజినేషన్ రైట్ అండి చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ నమస్తే